హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. నార్మల్గా మనము అన్నంతో పులిహోర చేసుకుంటాం కదా, ఇలా సేమియాతో కూడా మనము చక్కగా పొడి పొడిగా తక్కువ టైంలో అతి రుచిగా మనము ఈ సేమియా పులిహోరని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు హోమ్ పేజ్లో నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడిప్పుడిగా అదేవిధంగా చక్కగా టేస్టీగా ఉండే ఈ సేమియా పులిహోరను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, అదేవిధంగా రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకుని మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక ఐదారు జీడిపప్పును వేసేసుకుని ఇక్కడే మనము చక్కగా పల్లీలను కూడా వేసేసుకోవచ్చు. ఇలా మనము జీడిపప్పు వేసుకుని చేసుకుంటే కాస్త రుచి అనేది చక్కగా కుదురుతుంది. తర్వాత దీంట్లో చిటికెడు పసుపు వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక కరివేపాకు రెమ్మను వేసేసుకుని ఒక నిమిషం పాటు మనం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసేసుకుని ఇప్పుడు మొత్తం మనము ఒక కప్పు వరకు సేమియాని పులిహోర చేసుకుంటున్నాము. ఈ ఒక కప్పు వరకు సేమియా పక్కన పెట్టేసుకుని అదే కప్పుతో ఒక కప్పు సేమియాకి ఒక కప్పున్నర వరకు వాటర్ని వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఈ నీళ్లు మరిగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని చక్కగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు సేమియాకు ఒక కప్పున్నర వరకు వాటర్ అయితే సరిపోతుంది. ఇక్కడ క్వాంటిటీ పెంచుకుంటే ఇక్కడ వాటర్ క్వాంటిటీ కూడా ఇక్కడ చూపించిన విధంగా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వాటర్ మరిగిపోయాయి కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా పక్కన పెట్టి తీసుకున్న సేమియాని ఒక కప్పు వరకు వేసేసుకుని ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా వేసిన వెంబటే ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ముద్దలు కట్టనివ్వకుండా ఇలా కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక రెండు నిమిషాల వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా చక్కగా మనము సేమియా అంతా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి కట్ చేసిన కొత్తిమీరని కూడా కాస్త వేసేసుకుందాము. ఇలా కొత్తిమీరని కూడా వేసేసుకున్నాక ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల లోపు మనకి సేమియా అనేది చక్కగా కుక్ అయిపోతుంది. దీంట్లో వాటర్ అంతా చక్కగా ఇది అబ్జర్వ్ చేసుకుని చక్కగా కుక్ అయిపోయి పొడి పొడిగా అతుక్కోకుండా మనము సేమియాని ఇలా చేసేసుకోవచ్చు. ఇలా చూపించిన పద్ధతిలో చేశారంటే ఈ సేమియా అనేది అతుక్కోకుండా పొడి పొడిగా చక్కగా టేస్టీగా వస్తుందండి. ఇలా కొత్తిమీర వేసాక ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలిపేసుకుని మంటలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా మనకి సేమియా పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా మనం క్విక్గా ఐదు నిమిషాల్లో ఇలా సింపుల్గా ఇలా అన్నంతోనే కాకుండా సేమియాతో పులిహోర చేశారంటే పిల్లలు అందరూ ఇష్టంగా తినేస్తారండి. మరి చూసారు కదా ఈ సేమియా పులిహోర ఎలా చేయాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe and do support channel for more recipes. Thanks for watching.